హాయ్ అండి, సింపుల్ నెక్ మోడల్ ఇది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఇలా నెక్ని కటింగ్ చేసుకుని ఇలా స్టార్ నెక్ కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఇలా డ్రెస్ ప్యాంట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా పేపర్ క్యాన్వాస్ని తీసుకుని 8 అంగుళాలు ఇలా పొడవు తీసుకుని ఇలా 1 ఇంచు ఎడల్పు తీసుకుని ఇలా క్యాన్వాస్కి క్లాత్ని ఇలా అటాచ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇలా ఒక డోరీని ఇలా 30 అంగుళాల డోరీని తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా సెంటర్ చూసుకుని ఈ భాగాన్ని ఇలా లోపల భాగంలో ఇలా పెట్టి ఇలా రివర్స్లో ఇలా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత స్టార్ నెక్ సెంటర్ చూసుకుని ఈ పాయింట్లో ఈ నెక్ని ఈ మధ్య భాగంలో ఇలా పెట్టుకుని కదలకుండా గుండు సూదిని కింద భాగంలో పెట్టుకోవాలి. తర్వాత ఈ పై భాగంలో ఇలా డోరీ సెట్ చేసాం కదా, ఈ భాగాన్ని ఇక్కడ నుంచి మనం ఇలా ఫోల్డింగ్ చేసుకుని కింద క్లాత్ ఉంది కదా, బ్లాక్ కలర్ క్లాత్, దానికి ఎడ్జి మీద స్టిచ్ చేస్తూ ఇక్కడ నుంచి మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి, లెఫ్ట్ నుండి రైట్కి ఇలా థ్రెడ్ని మారుస్తూ ఈ పై భాగంలో సమానంగా పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. అదే విధముగా సెకండ్ది కూడా ఇలాగే ఫోల్డింగ్ చేసుకుని బ్లాక్ కలర్ క్లాత్ కదలకుండా ఆ క్లాత్ ఎడ్జి వారా చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. అలా డోరీ మీద కూడా స్టిచ్ పడుతుంది, ఇలా ఇంటూ మార్కింగ్లో వస్తుంది. ఇలా స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. కొత్తవారు కూడా చాలా ఈజీగా డ్రెస్ నెక్కి రెడీ చేసుకోవచ్చు. ఇది చాలా లుక్ వస్తుంది. కొత్తవారు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఈ చివరి భాగంలో ఫోల్డింగ్ దగ్గరకు ఒక అరంగుల వరకు ఉంచుకుని క్లాత్ ఎగస్ట్రా కటింగ్ చేయండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ని దగ్గరికి ఇలా లోపలికి పంపాలి. ఆ క్లాత్ అరంగుళం కూడా ఫోల్డింగ్ కిందకి ఇలా వెళ్ళేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ కిందకి ఇలా వెళ్ళిన తర్వాత ఈ కోణాన్ని సమానంగా ఎడ్జి వారా ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇటు పక్కన భాగాన్ని కూడా డోరీని కటింగ్ చేసుకోవాలి.
ఇలా కటింగ్ చేసుకున్నాక ఇక్కడ పిన్ ఉంటుంది కదా, అది తీసేసి మనం ఈ కోణాన్ని సమానంగా నీట్గా వచ్చేలా స్టిచ్ చేసుకోవాలి. ఇటు సైడు ఎగస్ట్రా ఆ రంగులో కటింగ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ భాగాన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డింగ్ మొత్తం మనం బ్లాక్ కలర్ క్లాత్ మీద ఎడ్జి మీద స్టిచ్చింగ్ అయిన తర్వాత ఇలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మధ్య భాగంలో సో బటన్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత మనకి క్రాస్ పీస్ ఇలా తీసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. ఇలా నెక్కకి పైపింగ్ నెక్కకి పాదమంచి ఉండేలా చూసుకుని పైపింగ్ క్లాత్ని ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత సింపుల్ నెక్ అండి, నీట్గా ఉంటుంది. పైపింగ్ చాలా ఈజీగా స్టిచ్ చేయవచ్చు కొత్తవారు. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఎగస్ట్రా పీస్ని కటింగ్ చేసుకొని ఈ మధ్య భాగంలో చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కత్తిరితో ఇలా కట్స్ ఇచ్చుకోవాలి. నెక్ రౌండ్ పైపింగ్ చేసేటప్పుడు నీట్గా వస్తుంది. తర్వాత ఇలా పాదమంచి ఉంచి స్టిచ్ చేసాం కదా నెక్ దగ్గర, ఇక్కడ పైపింగ్ థ్రెడ్ని పెట్టి ఇలా పైన మెయిన్ పీస్ మీద కానీ అలాగే క్రాస్ పీస్ మీద కానీ స్టిచ్ పడకుండా సెంటర్ పడేలా చూసుకుని స్టిచ్ చేయాలి. పైపింగ్ థ్రెడ్ని టైట్గా పట్టుకోవాలి. నెక్ క్రాస్ పీస్ ఉంటుంది కదా, దాన్ని టైట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి పైపింగ్ బాగా తేలుతుంది. నార్మల్ పాదంతోనే నేను స్టిచ్ చేస్తున్నాను. థ్రెడ్ నెంబర్ 12 నెంబర్ అయితే మనకి నీట్గా వస్తుంది. సెంటర్ పాయింట్లో కూడా ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మెయిన్ పీస్ మీద స్టిచ్చింగ్ పడకుండా క్రాస్ పీస్ మీద పడకుండా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రివర్స్ చేసుకుని ఇలా నెక్ని ఈ భాగంలో మనకి ఈ క్లాత్ ఫోల్డింగ్ని మళ్ళీ ఒకసారి కదలకుండా పై భాగంలో స్టిచ్ చేసుకోవాలి. పాదమంచి ఉండేలా చూసుకుని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్ రెడీ అయ్యింది. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.